బ్రేక్ఫాస్ట్ అమెరికాలో, లంచ్ ఆస్ట్రేలియాలో, డిన్నర్ చైనాలో చేసేవాడు. ఇక షాపింగ్ కోసం రష్యా వెళ్లేవాడు. ఎవరి బిగ్ షాట్, ఎవరి బిజినెస్ మ్యాన్ అనుకుంటున్నారా? Tom Stuker నైన్టీన్ నైన్టీస్ లో యునైటెడ్ ఎయిర్లైన్స్ లాంచ్ చేసిన టూ క్రోర్స్ అన్లిమిటెడ్ ప్లాన్ తీసుకున్నాడు. నెక్స్ట్ డే టామ్ ఉదయం లేస్తూనే ఎయిర్పోర్ట్ కి వెళ్లిపోయాడు. అన్లిమిటెడ్ గా ట్రావెల్ చేశాడు. వాడకం అంటే ఏంటో యునైటెడ్ ఎయిర్లైన్స్ కి వాడి మరీ చూయించాడు. మార్నింగ్ ప్లేన్ ఎక్కడం, అది ఎక్కడికి వెళితే అక్కడికి వెళ్లేవాడు. మళ్లీ రిటర్న్ అయ్యేవాడు. అమెరికాలో బ్రేక్ఫాస్ట్, చైనాలో డిన్నర్, రష్యాలో షాపింగ్, ఇలా తిరుగుతూ టూ క్రోర్స్ పాస్ తీసుకుని ట్వంటీ త్రీ మిలియన్స్ మైల్స్ తిరిగి ఇరవై ఐదు కోట్ల వర్త్ ట్రావెల్ చేశాడు. Air hostess, pilots, cabin crews వీళ్ళందరితో క్లోజ్ రిలేషన్ బిల్డ్ చేసుకున్నాడు. కాఫీ కోసం యూకే వెళ్ళాడు. వీకెండ్స్ కి జపాన్ ప్లాన్ చేసేవాడు. ఒకసారి ఫైవ్ డేస్ ప్లేన్స్ లో తిరుగుతూ ఎయిర్పోర్ట్ లోనే గడిపాడు. టామ్ స్టూకర్ వాడకం చూశాక వాడకం అంటే మరీ ఇలా ఉంటుందా అని భయపడి ఎయిర్లైన్స్ సంస్థలు అన్లిమిటెడ్ పాస్ ఇవ్వడమే మానివేశాయి. మరి మీరైతే ఏం చేసేవారో కామెంట్ చేయండి.